హలో అండి, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. Welcome to Vijayalakshmi వంటిల్లు. ఈరోజు మీకు మటన్ కూరని ఎంతో స్పైసీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా కడాయిలోకి కొద్దిగా ఆయిల్ని తీసుకొని అందులోకి ఒక 4 ఎల్లిపాయ రెబ్బలు, అలాగే దాల్చిన చెక్క, లవంగం, జీలకర్ర ఇవన్నీ మసాలాను వేసుకొని కాసేపు వేగనివ్వాలి. ఇప్పుడు ఇలా వేగాక ఇందులోకి మనం ముందుగా తరుక్కున్న ఉల్లిపాయలను, పచ్చిమిర్చి ముక్కలను వేసి కాసేపు మగ్గనివ్వాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. మీకు కనుక నా ఈ ప్రాసెస్ అనేది మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చూడండి, ఇలా మగ్గుతూ ఉండగానే ఇప్పుడు ఇందులోకి మనం ఇలా బాగా కలుపుకుంటూ మగ్గించుకుంటూ ఇప్పుడు మగ్గుతూ ఉండగానే ఇందులోకి కొద్దిగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా కలుపుకొని ఇందులోకి చిటికెడు పసుపు కూడా వేసి పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ముందుగానే పసుపు వేసి ఉడికించుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఒకటే రొటీన్ కూరలు తిన్నా బోర్ కొట్టేస్తుంది కదా, ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఇలా బాగా కలుపుకొని కాసేపు మగ్గనియాలి. అండ్ మటన్ అంటే బాగా కొలెస్ట్రాల్ అంటారు కదండి, ఆ కొలెస్ట్రాల్ తగ్గించడానికి ఈ కరివేపాకు 4 రెబ్బలు వేస్తారు అందరూ, కానీ నేను గుప్పెడు కరివేపాకు తీసుకుంటున్నాను. గుప్పెడు కరివేపాకు వేసి బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడకనిచ్చాక ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం తరుక్కున్న సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలను వేసి బాగా మగ్గనివ్వాలి. ఈ టమాటా ముక్కలు ఉడికిందాక మంచిగా కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈ కూర మా అమ్మ చేతి వంట అండి. మొన్న మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ ఎప్పుడు లాగా కాదు, నేను వండుతాను చూడు అని చెప్పి వండింది. ఇది తన చేతి వంట, అమ్మ చేతి వంట. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మగ్గాక ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి. మీరు స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువైతే తక్కువ వేసుకోండి. మేము స్పైసీ ఎక్కువే తింటాము. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ ముక్కలను వేసి బాగా కలుపుకోవాలి. మటన్ ముక్కలు వేసిన వెంటనే వాటర్ వేయడం లాంటివి ఎలాంటివి చేయకూడదండి. ముందుగా మటన్ ముక్కలను మనం వేసిన ఆల్రెడీ ఉన్న పేస్ట్లోనే కాసేపు మగ్గనివ్వాలి, ఒక 2 మినిట్స్. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. తర్వాత వాటర్ పోసుకోవాలి చారుకు తగ్గట్టు.
అలాగే మీరు టిప్ అనుకుంటారో లేక మీకు తెలుసుంటే ఓకే, తెలియకపోతే ఇది ఒక టిప్లా తీసుకోండి. మటన్కైనా చికెన్కైనా సరే దేనికైనా వాటర్ తీసుకున్నప్పుడు గిన్నె నిండా తీసుకోకూడదండి. ఎప్పుడు మటన్ ముక్కలు బాగా మునిగిపోతే టేస్ట్ రాదు. ముక్కలు మునగకుండా తక్కువగా వాటర్ తీసుకుంటే ఆ కూర అనేది టేస్ట్ బాగుంటుంది. చూడండి, ముక్కలు మునగకుండానే నేను కొంతవరకే తీసుకున్నాము. ఇలా కొంచెం వాటర్ తీసుకొని బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది కూర. ఒకవేళ మీకు ఉడకలేదు అనిపిస్తే మళ్ళీ కొంచెం వాటర్ తీసుకొని అందులోకి కొద్దిగా 4 బిర్యానీ ఆకులు, లేకపోతే ఒక బొబ్బస్కాయ, పచ్చి బొబ్బస్కాయ అని ఉంటే పచ్చి బొబ్బస్కాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. త్వరగా ఉడికిపోతుంది. ఎలాంటి గట్టి మటన్ అయినా తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మసాలాను తీసుకోవాలి. గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ మటన్ కూర రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే, మా అమ్మ చేసిన ఈ వంట నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.